జూలై 1 నుండి జీఎస్టీ అమల్లోకి రానున్న కారణంగా వస్తు ధరలు మారబోతున్నాయి. ఈ తరుణంలో ఎలక్ట్రానిక్ వస్తువులపై మంచి ఆఫర్స్ ప్రకటించాయి కంపెనీలు. ఇప్పటి వరకు వాటిపై 15% ఉన్న ట్యాక్స్ 18%కు పెరగనుంది. అందుకే వాషింగ్ మెషిన్స్, మొబైల్స్, ల్యాప్టాప్స్, టీవీలు, ఫ్రిడ్జ్, బైక్స్, షూస్ పై భారీగా ఆఫర్స్ ప్రకటించారు. అమెజాన్, పేటీఎం, ఫ్లిప్కార్ట్ ఇంకా ఇతర పోర్టల్స్ ద్వారా కంపెనీలు పెద్ద మొత్తంలో డిస్కౌంట్స్ ఇస్తున్నాయి. సుమారు ఒక్కో వస్తువుపై 10 నుంచి 40% వరకు డిస్కౌంట్స్ ఇచ్చాయి. ఈ రోజు రేపు మాత్రమే ఈ సేల్స్ ఉండబోతున్నాయి. ఈ వస్తువులు షాపింగ్ చేయడానికి ఇదే కరెక్ట్ టైం, లేదంటే ఇంతకంటే బెస్ట్ ఆఫర్స్ ఉండబోవు అంటున్నారు వ్యాపారులు. టీవీలపై గరిష్టంగా 25%, ఫ్రిడ్జ్లపై 20%, వాషింగ్ మెషిన్స్ పై 15 నుండి 20% వరకు డిస్కౌంట్ ఉంది. టూ వీలర్ పై 4,500 రూపాయలు తగ్గింపు ఉంది. హైదరాబాద్లోని అన్ని షాపింగ్ మాల్స్లో బ్రాండెడ్ దుస్తులపై 50% ఫ్లాట్ ఆఫర్స్ కూడా ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.